హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే చాలా సింపుల్ ఈజీ వడియాలు అన్నమాట. ఈ వడియాల పేరైతే ముత్యాల వడియాలు. ఇంకా ఇవి ఫుల్గా పెట్టి చూస్తే ముత్యాలలాగే కనిపిస్తాయి. ఆ కలర్ కూడా అలాగే ఉంటుంది. వీటిని పెట్టడం కూడా చాలా చాలా ఈజీ. ఇవి ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరం అంతా మనకు ఉపయోగపడతాయి. అది కూడా కూరగాయలు లేనప్పుడు చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రతిరోజు కూరగాయలు వండుకోవాలన్నా కూరగాయలు కొనాలన్నా చాలా ఇసుగుగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కూరగాయలు లేకుండా కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఆ టైంలో చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి కర్రీ చేసుకోవడానికి. ఈ వడియాలు రుచికి రుచి, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిదే. ముందుగా ఈ వడియాల కొరకు కేజీన్నర పొట్టు మినపప్పు రాత్రిపూట నానబెట్టుకొని ఉదయం బాగా క్లీన్ చేసుకోవాలి. నీళ్లతో బాగా కడిగి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఎనిమిది ఆ టైంకి మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండర్లో వేసేటప్పుడు కొద్దిపాటి నీళ్లు తడి ఉంటే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. దగ్గర దగ్గర గారెల పిండి ఎలాగైతే మనం రుబ్బుతామో అలా చూసుకోవాలన్నమాట. అవసరం అనుకుంటే గ్రైండర్ టైట్గా తిరుగుతుంటే కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించాలి. ఈ వడియాలను మినప వడియాలు, చిట్టి వడియాలు, ముత్యాల వడియాలను కూడా అంటారు. ఈ వడియాలను ముందుగా లైట్గా నూనెలో వేయించుకొని ఆ తర్వాత కూర వండుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మినపప్పు గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు కానీ మరే పదార్థాలు యాడ్ చేసుకునే అవసరం లేదు. ఈ వడియాలతో కర్రీ చేసుకుంటాం కాబట్టి కర్రీలో ఉప్పు అనేది కారం అనేది వేసుకుంటాం కాబట్టి ఈ మినపరుబ్బులో ఉప్పు కారం అనేది యాడ్ చేయని అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా ఫ్లఫీగా ఉండాలి. ప్లస్ కొంచెం వన్ బై ఫోర్త్ మినప ముక్క అనేది మనకి కనబడాలన్నమాట. అంటే కొద్దిగా గరుకుగా కనబడే వరకు మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చెప్పాలంటే కొంకుడు గింజంత వడియం వేసుకుంటే అలా నిలబడి ఉండాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు మనం గ్రైండర్లోంచి ఈ మినపరుబ్బు అనేది తీసివేయాలి. పప్పు రుబ్బిన తర్వాత మంచం సిద్ధం చేసుకొని మంచంపై ప్లాస్టిక్ షీట్తో పెట్టడం జరుగుతుంది. ప్లాస్టిక్ షీట్ ఇష్టం లేని వారు క్లాత్ మీద కూడా పెట్టొచ్చు. అది కూడా నేను మీకు చూపిస్తాను. పలుచటి దుప్పటి కానీ, చున్నీ కానీ, లుంగి కానీ ఇలా పలుచుగా ఉన్న క్లాత్ని తీసుకొని ఒకసారి తడిపి నీరు లేకుండా పిండేసి ఆ క్లాత్ మీద కూడా మనం వడియాలు పెట్టుకోవచ్చు. లేదు మాకు ప్లాస్టిక్ షీట్ ఇష్టమే అనుకున్నవారు ప్లాస్టిక్ షీట్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇవి చిన్న చిన్న చింతపిక్కల్లాగా లేకపోతే కుంకుడు గింజల్లాగా ఆ సైజులో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వడియాలను పెట్టేటప్పుడు బటన్ వేలు సాయంతో కొంచెం కొంచెం పిండిని షీట్ మీద కానీ గుడ్డ మీద కానీ వేసుకోవాలి. అంతేనండి, ఇలా పెడితే వడియం పెట్టేసినట్టే. ఈ వడియాలు వంట రాని వారు, కొత్తగా వంటలు ట్రై చేసేవారు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. ఎందుకంటే పిండి రుబ్బడం ఒకటి వస్తే సరిపోతుంది, పెట్టుకోవడం అనేది చాలా ఈజీ. వన్ డేలో అయితే పూర్తిగా ఆరిపోతాయి. ఎండ సరిగ్గా తగలకపోతే నెక్స్ట్ డే కూడా ఎండబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో ముత్యాలు వడియాలు, మంచి కలర్ఫుల్గా గలగలలాడుతూ ఉన్నాయి. అలా పెట్టుకున్న తర్వాత ప్లాస్టిక్ షీట్లో అయితే అసలు రిమూవ్ చేయనవసరం లేదు. చూస్తున్నారు కదా, సాయంత్రం వరకు బాగా ఎండలో ఎండిన తర్వాత ఎలా ఊడొచ్చేస్తున్నాయో. కొద్దిగా పచ్చిదనం ఉంటే నెక్స్ట్ డే కూడా మనం ఎండబెట్టుకోవచ్చు. క్లాత్ మీద కూడా మేము పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, క్లాత్ మీద అయితే ఇలా ఒకరోజు ఎండిపోయిన తర్వాత ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. క్లాత్ కింద వేలు సాయంతో ఇలాగా లాగాలి. చాలా ఈజీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వడియాలు గుడ్డ మీద ఒకరోజు గుడ్డ నుంచి సెపరేట్ చేసిన తర్వాత ఒక గంట సేపు ఎండబెట్టుకుంటే మనకి రెడీ అయిపోయినట్లే. వీటిని తడి లేని డబ్బాల్లో కానీ, సీసాల్లో కానీ, స్టీల్ క్యానల్లో కానీ భద్రపరచుకోవాలి. ఈ వడియాలతో పునుగుల కర్రీ, పకోడీ కర్రీ, వడల కర్రీ ఎలాగైతే వండుకుంటారో అలాగే ఈ వడియాలతో వండుకోవచ్చు. ఈ వడియాలు వంటింట్లో ఉంటే ఆడవాళ్ళకి కూర అనే సమస్య ఉండదు. చాలా తక్కువ సమయంలోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ప్రతిసారి కూరగాయలు కట్ చేయడం, వండడం అనేది ప్రతి ఒక్కరికి ఇబ్బంది. ఈ రోజుల్లో వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా చాలా ఇబ్బంది. ఇలా వేసవి కాలంలో చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా సమయం లేనప్పుడు కూడా మనం ఈజీగా కర్రీ చేసేసుకోవచ్చు ఈ వడియాలు ఉంటే. ఈ వడియాలు నూనెలో వేయించుకొని సైడ్ డిష్ కన్నా తినొచ్చు, లేకపోతే పునుగుల్లాగా పకోడీలాగా కర్రీ కూడా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.